ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం కోయచలక గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తాజా మాజీ ఉప సర్పంచ్ చెరుకూరి పూర్ణచంద్రరావు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్ బాగున్నారు సార్? ఎలా ఉన్నారు సార్?
బాగున్నాం సార్.
సార్, మీరు పార్టీ సీనియర్ నాయకులుగా కొనసాగుతున్నారు, తాజా మాజీ ఉప సర్పంచ్గా కొనసాగుతున్నారు. మీరు ఉప సర్పంచ్గా ఉన్న కాలంలో ఈ గ్రామ పంచాయతీకి ఎలాంటి డెవలప్మెంట్ జరిగిందంటారు సార్?
సార్, మీరు ఉప సర్పంచ్గా ఉన్న తర్వాతకి అప్పుడు జాయింట్ చెక్ పవర్ ఇచ్చారు పోయిన గవర్నమెంట్లో. మేము మాది ఇనార్మస్ పంచాయతీ, హరిప్రసాద్ గారు సర్పంచ్గా ఉండేది, ఉప సర్పంచ్గా మేము ఉండేది. వార్డు నెంబర్లు అందరం కూడా ఇనార్మస్గా తీసుకున్నాం. అప్పటి నుంచి మేము ఇద్దరం కూడా వేరు వేరు పార్టీలు అయినప్పటికీ కూడా సమన్వయంతో ప్రతి కార్యక్రమాన్ని కూడా మేము సమన్వయంతో ముందుకు తీసుకెళ్ళేది. ఊళ్ళో సీసీ రోడ్లు కానివ్వండి, శ్మశాన వాటికి కానివ్వండి, డంపింగ్ యార్డ్ కానివ్వండి, అది కాకుండా స్కూల్ బిల్డింగ్ కానివ్వండి, ఇట్లా ప్రతిదీ కూడా మేము మా ఊరికి సమగ్రంగా అవకాశం ఉన్నంత వరకు మేము చేసినామండి.
సార్, ఈ గ్రామ పంచాయతీకి అభివృద్ధి కొరకు ఏదైతే ఆదాయ వనరులు ఏ విధంగా ఉన్నాయి, ఆదాయేతర వనరులు ఏ విధంగా సమకూరాయి అంటారు?
అంటే మాకు ఆదాయ వనరులు అనేది ప్రత్యేకంగా అంటూ ఏమీ లేవు. గవర్నమెంట్ ఇచ్చే వాటితో స్కీమ్స్ ఏది మన ఏవైతే ఉన్నాయో వాటితోటే మేము డెవలప్మెంట్ చేసేది. అది కాకుండా అప్పుడు గతంలో ఇక్కడ మంత్రిగా ఉన్న పువ్వాడ అజయ్ కుమార్ గారు కూడా మా ఊరి మీద ప్రత్యేకమైన అభిమానం ఉండేది. మేము ఏది అడిగినా కూడా మా డెవలప్మెంట్కి ఇచ్చేది. తర్వాత మాకు ఆదాయం మాకు వచ్చేది ఇక్కడ ఉండేది ఆదాయం మనకు వ్యవసాయం మన వచ్చే పనులు ఏవైతే ఉన్నాయో మాకు హౌసింగ్ ఒకటే ఉండేది. హౌసింగ్ ఇంటి పనులు ఒకటే వసూలు చేసేది. మిగతా అన్ని కూడా గవర్నమెంట్ ద్వారా జనరల్ ఫండ్లో అవి వచ్చేది.
సార్, ఈ గ్రామ పంచాయతీని ఏదైతే యునానిమస్ గ్రామ పంచాయతీగా ఎంపిక చేయడం జరిగింది అంటున్నారు, మీకు చెక్ పవర్ ఇచ్చారు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో. సర్పంచ్కి ఉప సర్పంచ్కి ఏ విధంగా కోఆర్డినేషన్ ఉంది? మీ కోఆర్డినేషన్లో ఈ గ్రామానికి ఏ విధమైన అభివృద్ధి సహాయ సహకారాలు అందిందంటారు?
అంటే సార్, మేము ఇనానమస్గా ఊరు మొత్తం కూడా ఇనానమస్గా ఉన్నాం కాబట్టి ఇక్కడ వార్డు నెంబర్లు కూడా మేము ముఖ్యులందరినీ కూడా వార్డు నెంబర్గా తీసుకున్నాం. తీసుకొని ప్రతిదీ కూడా మేము ఏది డెవలప్మెంట్ చేయాలన్నా కూడా నలుగురం కూర్చొని మాట్లాడుకొని మేము డెవలప్మెంట్ చేసుకునేది. ఇక్కడ మేము భేదాభిప్రాయాలకి ప్రెస్టేజ్కి పోకుండా ప్రతిదీ కూడా సమన్వయంతో పనిచేసుకుంటూ పోయేది. ఆ విధంగానే ఊళ్ళో మీరు ఎక్కడ చూసినా కూడా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానివ్వండి, మా స్కూల్ కానివ్వండి, పిఎస్ సెంటర్ కానివ్వండి, ఇట్లా అన్నీ కూడా ప్రతిదీ కూడా మీరు ఊరు ఈరోజు చూసుకున్నా కూడా సమగ్రంగా అభివృద్ధి చెందిందనేది మేము అనుకుంటున్నాం. అదే కాకుండా సంక్షేమ పథకాలు కూడా మేము మ్యాక్సిమం ప్రతి ఒక్కరికి అర్హత ఉన్న ప్రతి వాడికి కూడా అందే విధంగా ప్రయత్నం చేస్తున్నాం.
సార్, చాలా గ్రామ పంచాయతీలలో ఉప సర్పంచ్ చెక్ పవర్ ఇవ్వడం వల్ల సఖ్యత లేకపోవడం వల్ల చాలా అభివృద్ధి పనులు కూడా కుంటుపడిపోయినాయి కొన్ని కొన్ని గ్రామ పంచాయతీల్లో. మీ దగ్గర ఏ విధంగా ఆ సమన్వయంతో మీరు ముందుకెళ్లారు? మీ గ్రామాన్ని ఆదర్శ గ్రామం వైపు తీర్చిదిద్దారా?
అంటే సార్, మేము ఉప సర్పంచ్కి చెక్ పవర్ ఇవ్వటం అనేది కొన్ని మీరు అన్నట్టుగా కొన్ని గ్రామ పంచాయతీలలో ఇబ్బందికరంగానే ఉంది. కానీ మా గ్రామ పంచాయతీలో మా వరకు వచ్చేసరికి అప్పుడు మేము కూడా ఒకటే పార్టీలో ఉండేది. ఒక పార్టీలో ఉన్నప్పటికీ కూడా పువ్వాడ అజయ్ కుమార్ గారు మమ్మల్ని అందరినీ కూడా సమానంగా చూసేది. తర్వాత ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలతో మేము సమన్వయం చేసుకునేది. మేము పొలిటికల్గా ప్రెస్టేజ్కి పోలా. కొన్ని గ్రామ పంచాయతీలో మీరు అన్నట్టుగా ప్రెస్టేజ్కి పోయి సిగ్నేచర్ దగ్గర కొన్ని ఇబ్బందికర వాతావరణం ఉండేది. కానీ మా దగ్గర అలాంటి సమస్య అయితే రాలేదు.
సార్, కేంద్ర ప్రభుత్వం నిధులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నిధులు గ్రామ పంచాయతీలకు ఏ విధంగా అందుతున్నాయి అంటారు?
ఇప్పుడు గత 2 ఇయర్స్ నుంచి పంచాయతీ పాలక వర్గం టైం అయిపోయిన తర్వాతకి కొంత ఇబ్బందిగా ఉంది. కానీ అప్పుడు పర్వాలేదు. మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినప్పుడు కూడా తర్వాతకి కేంద్ర గవర్నమెంట్, సెంట్రల్ మన స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ వచ్చేది.
సార్, గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఏ విధంగా అభివృద్ధి జరిగిందంటారు?
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అభివృద్ధి అని కాదు సార్, మేము సమన్వయంతో కోఆర్డినేషన్ తోటి అభివృద్ధి చేసుకున్నాం. సరే, బీఆర్ఎస్ ప్రభుత్వంలో అభివృద్ధి దానికన్నా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాతకి మనం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పుడు ఏవైతే మనం కలగన్నామో నిధులు నియామకాలు అనేది ఆశించినంత స్థాయిలో అభివృద్ధి చెందలేదనేది మా అభిప్రాయం. తర్వాత సంక్షేమ పథకాలు కూడా ఆ రోజుల్లో రేషన్ కార్డులు అనేది ఎవరికి ఇలా, రైతు భరోసా అనేది 100 ఎకరం ఉన్నా 1000 ఎకరం ఉన్నా ఇచ్చేది. సరే, మా గ్రామంకి వచ్చేసరికి అందరూ చిన్న సన్నకారు రైతులు కాబట్టి కొంతవరకు ఉపయోగం ఉన్నప్పటికీ కూడా ఇది ఎక్కువగా దుర్వినియోగమైందనేది మా అభిప్రాయం.
సార్, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన కావచ్చు, 6 గ్యారెంటీలు మన గ్రామ పంచాయతీ లెవెల్లో ఏ విధంగా అమలవుతున్నాయి? పేదలకు నిరుపేదలకు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డుల పంపిణీ ఏ విధంగా అర్హులకు అందుతున్నాయి అంటారు?
ప్రస్తుతం ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతకి ప్రతిదీ కూడా పేదవాడికి అందుతునేది మేము భావిస్తున్నాము. ఈరోజు అంతకుముందు మా గ్రామంలో 500 కార్డులు ఉండేది రేషన్ కార్డులు, ఇప్పుడు 603 కార్డులు అయినాయి ప్రజెంట్ ఈ రోజు వరకు. అంటే పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు రేషన్ కార్డు ఇవ్వటం, అదేవిధంగా అందరికి కూడా సన్న బియ్యం ఇవ్వటం. ఇవాళ మా గ్రామంలో అంతకుముందు అందరూ కూడా 9 రూపాయలకి 10 రూపాయలకి రేషన్ బియ్యం అమ్ముకునేవాళ్ళు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. అందరూ కూడా 99% ఇక్కడ ఆ వచ్చే సన్న బియ్యాన్ని ఇంట్లో వండుకొని తింటున్నారు సంతోషంగా. ఈ మేము కూడా అదే బియ్యం తింటున్నాం. అసలు మేము మా బంధువులకు పెడితే నమ్మటల్లా ఎంత బాగున్నాయి అంటున్నారు బియ్యం. ఇంకోటి ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు కూడా మా ఊరు మొత్తం కూడా అధికారులు వచ్చి వెరిఫై చేసుకున్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రివర్యులు ప్రత్యేకమైన అధికారులు నియమించి ప్రతి గ్రామ పంచాయతీలో కూడా మేము చెప్పిన దానికన్నా మేము చెబితే కొంచెం అవినీతి జరిగిద్దు అని భావంతో అధికారులను ఊళ్ళోకి పంపించి వాళ్ళే వెరిఫికేషన్ చేశారు. డోర్ టు డోర్ వెరిఫికేషన్ చేసి ఎవరైతే అర్హత ఉందో వాళ్ళకి ఈ రోజుకి ఇప్పటికీ ఇందిరమ్మ ఇల్లు 20 ఇవ్వటం జరిగింది. సెకండ్ ఫేజ్ కూడా మరి 22 ఇల్లు శాంక్షన్ అయ్యి ఉన్నాయి. వాళ్ళకి కూడా త్వరలో మేము పట్టాలు ఇస్తాం. అయితే అంతకుముందు మనకి వచ్చిన 20 ఇల్లు కూడా అన్నీ కూడా నిర్మాణ దశలో ఉన్నాయి. కొన్ని స్లాబ్ లెవెల్కి వచ్చినాయి, కొన్ని లెంటర్లకు వచ్చినాయి, ఒక 2 ఇల్లు స్లాబ్ పడ్డాయి, నిర్మాణ దశలో ఉన్నాయి. వాళ్ళకు కూడా మనం ఫోటో కొట్టిన వారం 10 రోజులకే బిల్లు పడుతుంది. వాళ్ళందరూ సంతోషంగా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
సార్, ఈ ఖమ్మం నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పుడు ప్రస్తుతం వ్యవసాయ శాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. ఈ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది, వ్యవసాయ రంగానికి ఎలాంటి పెద్దపీట వేయడం జరుగుతుంది అంటారు?
తుమ్మల నాగేశ్వరరావు గారికి రాష్ట్రం మీద, మన జిల్లా మీద ప్రత్యేకమైన అవగాహన ఉంది. సీనియర్ మంత్రి కాబట్టి అని ప్రతి విషయం మీద పూర్తిగా అవగాహన ఉంది. ఈరోజు రమణపాలెం మండలం నీటి ఎద్దడి ప్రాంతం. మా పక్కన సాగర్ కెనాల్ పోయినప్పటికి కూడా మా మండలానికి కింద ఈ రోజు వరకు కూడా నీరు అనేది లేదు. మంత్రి గారు మా ఖమ్మం నియోజకవర్గానికి ఎన్నికైన తర్వాతకి మంత్రి అయిన తర్వాతకి ప్రత్యేకంగా 666 కోట్లతోటి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టడం జరిగింది. వాళ్ళు మన వెంకటాపాలెం డీప్ కట్ దగ్గర నుంచి కెనాల్ తీసుకొని మంచుకొండ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించడం, మొన్న ఉగాది రోజు పోయిన ఉగాదికి మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో ప్రారంభోత్సవం జరిగింది. మ్యాక్సిమము ఒక 20-25 గ్రామ పంచాయతీలకి నీళ్ళు ఇవ్వడం జరిగింది. తర్వాతకి వర్షాకాలం స్టార్ట్ అయ్యి కొంచెం పంటలు వేయడం వల్ల మిగతా చెరువులు అనేది ఇవ్వలేకపోయారు. మళ్ళీ ఉగాది నాటికి పూర్తిగా సమగ్రంగా రమణపాలెం మండలం మొత్తం కూడా ప్రతి చెరువుకి కూడా నీరు ఇవ్వాలనేది ఒక ఉద్దేశం. అవే కాకుండా గతంలో వచ్చిన తుఫాన్ ఏదైతే ఉందో ఆ తుఫానికి కొంత పంట నష్టం జరిగిన మాట వాస్తవమే. జరిగినప్పుడు వాళ్ళ అధికారులను పంపించి ప్రతి ఏవైతే వరి పొలాలు కానివ్వండి, తోటలు కానివ్వండి, పత్తిలు కానివ్వండి ఖరాబ్ అయినప్పుడు అధికారులను పంపించి నిజంగా ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ కూడా ఎకరానికి 10,000 చొప్పున అకౌంట్లో వేయటం జరిగింది. అవే కాకుండా వ్యవసాయంగా రైతులు బాగా ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారని ప్రభుత్వం చెప్పిన విధంగా మా దగ్గర అయితే 95% వ్యవసాయదారులకి రుణమాఫీ జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు మళ్ళీ మా వ్యవసాయ బ్యాంకుల దగ్గర పోయి మళ్ళీ లోన్ తీసుకొని సక్రమంగా చెల్లిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఆనందంగా ఉన్నారు అది మేము భావిస్తూ ఉన్నాం.
సార్, ఇది రఘునాథపాలెం ఏది నీటి ఎద్దడి ప్రాంతం అని మీరు అంటున్నారు. ఏదైతే సీతారామ ప్రాజెక్ట్ ఉందో, ఎత్తిపోతల ప్రాజెక్ట్, అది గత ప్రభుత్వ హయాంలో కూడా పూర్తి కాలేదు. మరి మీ ప్రభుత్వ హయాంలో పూర్తయి మరి ఇక్కడ ఉన్న రైతాంగానికి ఏదైతే సాగునీరు అందే అవకాశం ఏ మేరకు ఉందంటారు?
సీతారామ ప్రాజెక్టు గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం చేసిన మాట వాస్తవమే. తుమ్మల నాగేశ్వరరావు గారు మళ్ళీ మంత్రి అయిన తర్వాతకి ఆ రోజు మేము కూడా పోయినాం. మన ఏనుకూరు దగ్గర ఆ కాలువని, ఆ లింకు కెనాల్ ఏదైతే ఉందో ఈ మనం వచ్చే సాగర్ నాగార్జున సాగర్ కెనాల్కి ఒక 8 కిలోమీటర్లు దాన్ని మళ్ళీ కాలువ నిర్మించి దాన్ని మళ్ళీ ఈ కాలువకి ఆ కాలువకి లింకు కలిపి ఆ నీటిని ఈరోజు ఖమ్మం దాకా వస్తున్నాయి గోదావరి నీళ్ళు కూడా. అది మామూలు విషయం కాదు అది. మరి గోదావరి నీళ్ళు మన ఖమ్మం తీసుకొస్తున్నామంటే అది వెనక్కి ఇటు వెనక్కి వాడు ఇటు గోదావరి నీళ్ళు ఖమ్మానికి వాడుకోవచ్చు, అదేవిధంగా సత్తుపల్లి అటుపక్క వాడుకోవచ్చు. కృష్ణా ఎప్పుడైతే మన కృష్ణా నీరు మనకి రాని టైంలో గోదావరి నీళ్ళు వాడుకోవచ్చు అనే ఉద్దేశంతో రెండు కెనాల్ రెండు కాలువల్ని లింక్ చేశారు. ఆ రోజు మేము పోయినాం అందరం కూడా, కానీ చాలా ఆనందంగా ఉంది. అసలు మేము ఊహించలా గోదావరి నీళ్ళు మనకు వస్తాయనేది మేము కళ్ళ కూడా ఊహించలా. మరి అదే మంత్రి గారు చెప్పిన విధంగా ఖమ్మానికి కూడా గోదావరి నీళ్ళు తీసుకొచ్చి మరి సస్యశ్యామలం చేయడం అనేది మామూలు విషయం కాదు. అది
సార్, అది ఆ ప్రాజెక్టు పూర్తయితే ఇక్కడ ఎంత మేరకు భూమి సాగులోకి వచ్చి అంటే ఎంత సాగు విస్తీర్ణం ఎంతవరకు పెరిగే అవకాశం ఉందంటారు?
సాగు విస్తీర్ణం అనేది అంటే సార్, ఆ నీరు వచ్చిన తర్వాతకి గ్రౌండ్ లెవెల్లో వాటర్ అనేది బాగా పెరిగిద్ది. తర్వాతకి ఇప్పుడు పామాయిల్ జనం కమర్షియల్ టైప్కి వచ్చారు. ఈ రోజుల్లో ఏమైందంటే గతంలో పత్తి కానీ మిర్చి కానీ ఆ పంటలు వేసేది, కానీ రానున్న కాలంలో కోతులు బెడద ఒకటి, వైరస్ ఒకటి, తెగుళ్ళు ఒకటి ఎక్కువగా రావటం వల్ల భూమి కూడా అక్కడ సాంద్రత కోల్పోయింది. గతంలో నిస్సారం అయిపోయింది సాంద్రత.
నిస్సారం అయిపోయింది.
ఇంతకుముందు భూమి ఏ పంట వేసినా కూడా మంచిగా మంచిగా పండేది, కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. మరి మనం రానున్న కాలంలో వాతావరణానికి అనుకూలంగా పంటలు పండించాలనే ఉద్దేశంతో తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు ఏ గ్రామ పంచాయతీలు పోయినా ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా మీరు పామాయిల్ వేసుకోండి బాగుంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. మా దగ్గర కూడా రైతులు చాలామంది పామాయిల్కి మొగ్గు చూపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు కూడా కొంతమంది వేశారు. ఇంకొక సంవత్సరం ఒక 1 or 2 ఇయర్స్లో మా దగ్గర కూడా ఒక 50% ఎక్కువగా ల్యాండ్ ఉన్నవాళ్ళు, రోడ్డు సౌకర్యం ఉన్నవాళ్ళు, నీరు సౌకర్యం ఉన్నవాళ్ళు కూడా పామాయిల్ వేయాలనేది ఒక ఆలోచనకు వచ్చారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పంటలు అయిపోయింది, దాని టైం అయిపోయింది, దాని ఎక్స్పైరీ డేట్ అయిపోయినట్లు లెక్కగా. గతంలో ఏవైతే మొక్కజొన్న, అదే కంది, పెసర వేశారో అవి పోయిన తర్వాతకి మిర్చి, పత్తి ఇవి వచ్చినాయి. ఇప్పుడు ఇవి కూడా ఇక పండే వాతావరణం లేదు. మరి ఆ సీడ్ పాల్ట్ కానివ్వండి, లేకపోతే వాతావరణంలో కానివ్వండి మార్పు వచ్చేసింది. దానికి తగ్గట్టుగా ఈరోజు పామాయిల్ వేయాలనేది మంత్రి గారు ప్రతి గ్రామ పంచాయతీ ప్రతి మీటింగ్లో చెప్పడం అనేది రైతులు కూడా ఆ విధంగా ఆలోచించి వేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
సార్, గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఉప సర్పంచులకు చెక్ పవర్ కల్పించారు, ఇప్పుడు మీ ప్రభుత్వం అదే చెక్ పవర్ ఉప సర్పంచులకు కల్పించే అవకాశం ఉందంటారా?
అవకాశం ఉంటుందనేది మేము కూడా అనుకుంటున్నాం. మరి ఏదనేది రేపు క్యాబినెట్లో వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారనేది. ఉప సర్పంచ్ అంటే ఉప సర్పంచ్ చెక్ పవర్ ఇస్తే ఆ కోఆర్డినేషన్ మంచిగా ఉంటే ఇబ్బంది లేదు, లేకపోతే కొంచెం ఇబ్బంది పడే ఉంటుంది.
అంటే గతంలో ఉన్న చట్టం ఏదైతే ఇద్దరు పిల్లల వరకే ఉండేది, ఆ ఇద్దరు పిల్లలు ఉన్న చట్టాన్ని కూడా ఎత్తేసి ఇప్పుడు ఎంతమంది అంటే పిల్లలతో సంబంధం లేకుండా ఇప్పుడు వచ్చిన జీవో తీసుకొచ్చారు. మరి అదే జీవోను మరి ఈ ఉప సర్పంచులకు కూడా చెక్ పవర్ విషయంలో కొనసాగే అవకాశం ఉందంటారు?
అది మనం చెప్పలేమండి, అది ఏందనేది అది క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నది.
సార్, ఇప్పుడు ప్రస్తుతము వ్యవసాయ రంగంలో కావచ్చు, పాడి పరిశ్రమ తగ్గిపోయింది, పశుపోషణ కూడా చాలా వరకు తగ్గిపోయింది. ఒకే ఏకరీతి పంటల వల్ల కూడా భూమి కూడా నిస్సారాన్ని కోల్పోతుంది. ఇది కృత్రిమ ఎరువులను పెంపొందించడానికి కావచ్చు, ప్రత్యామ్నాయ పంటల వైపు పెంపొందించడానికి వ్యవసాయ రంగంలో రైతులకు కావచ్చు, పాడి పరిశ్రమ పెంపొందించే రైతులకు ఎలాంటి ప్రోత్సాహకాలు ఇప్పుడున్న ప్రస్తుత వ్యవసాయ శాఖ మంత్రి గారు అవకాశాలు కల్పిస్తున్నారని అంటారు?
ఇప్పుడు వ్యవసాయ రంగం అనేది ఒకప్పుడు పశువుల మీద ఆధారపడి ఉండేది. ఈరోజు వ్యవసాయ రంగం అనేది పశువుల మీద ఆధారపడి ఉండలేదు, యాంత్రికీకరణ అయిపోయింది. ఈరోజు గవర్నమెంట్ కూడా వ్యవసాయ పనిముట్లు ఏవైతున్నాయో కల్టివేటర్ కానివ్వండి, రోటావేటర్లు కానివ్వండి, తర్వాత పవర్ స్పేర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా గవర్నమెంట్ సబ్సిడీ మీద ఇస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ మేము కూడా అందరికీ చెప్తున్నాం, మీకు ఏమన్నా అవసరం ఉన్న వాళ్ళందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోండి, ఇవ్వడానికి సిద్ధంగా ఉంది గవర్నమెంట్. అదే కాకుండా ఈ వర్షాలకి పంటలు తడిసిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ పట్టాలు కూడా ఇవ్వడానికి గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. ఎందుకంటే వర్షాకాలం ఇప్పుడు అకాల వర్షాలు వస్తున్నాయి, పంట కోతకు వచ్చి ఎండబోసిన తర్వాతకి అకాల వర్షాలు వస్తే అప్పటికప్పుడు మనం రైతుల దగ్గర ఎమ్మటే కప్పడానికి పంట ఉంటలేదు, పట్టా ఉండలేదు కాబట్టి ఆ పట్టాలను కూడా గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. మేము కూడా మంత్రి గారికి మొన్న చెప్పినాం, ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా సబ్సిడీ విత్తనాలు కూడా మొన్న ఇవ్వడం జరిగింది. ఎవరైతే రైతులు ఎక్కువ మంచిగా పంట పండిస్తారో వాళ్ళకి కూడా వరి కానివ్వండి, పెసలు కానివ్వండి, ఇవి కూడా వాళ్ళకి విత్తనాలు ఇవ్వడం జరిగింది.
సార్, మొన్న మొంథా తుఫాను వల్ల ఆ ప్రభావంతో చాలా వరకు రైతాంగం పత్తి కావచ్చు, వరి కావచ్చు, ఇంకా ఏమైనా ఉన్నా కూడా వాణిజ్య పంటలు కూడా చాలా వరకు కూడా ఖరాబ్ అయిపోయినాయి. ఎక్కడికక్కడ ఇది మొలక రావడం జరిగింది, కొంచెం బూజు పట్టిపోవడం. వీళ్ళకు రైతులకు ఏదైనా ఇన్పుట్ ఏదైతే పంట నష్టపరిహారం విషయంలో కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఐకేపీ సెంటర్ల ద్వారా కూడా కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేశారు. వీటి ద్వారా ఇప్పుడు రైతులకు ఎలాంటి భరోసా ప్రభుత్వం కల్పిస్తుందంటారు?
ఈ మొంథా తుఫాను వల్ల కొంత నష్టపోయిన మాట వాస్తవమే అండి. రైతులకి ఎంత చేసినా కూడా తక్కువే. అంటే రైతులు పంట పండించిన తర్వాతకి తీరా నోటికొచ్చేయడానికి మొంథా తుఫాను వచ్చేసి కొంత ఇబ్బంది పడ్డ మాట వాస్తవమే అండి. సరే, ఎంత చేసినా రైతుకి తక్కువే మనం. ఈరోజు గవర్నమెంట్ కూడా వాళ్ళని ఏఓని, ఏఈఓని, అధికారులని ఊళ్ళోకి పంపిస్తుంది. పంపించిన తర్వాత ఎక్కడెక్కడైతే ఎక్కువగా నష్టపోయారో వాళ్ళందరినీ కూడా రాసుకొని వెళ్ళింది. గతంలో కూడా మేము ఊహించలేదు, ఎందుకంటే గత 10 సంవత్సరాలలో ఏ రోజు కూడా రూపాయి ఇవ్వని గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతకి అసలు మేము ఊహించలే. మా దగ్గర మీరు ఆ చెరువు బాగా వరద వచ్చినప్పుడు ఆ రోడ్డు కొట్టకపోయింది. కొట్టకపోయినప్పుడు అక్కడ మొత్తం కూడా ఇసుక అంతా మ్యాట్ వేసిన తర్వాతకి వాళ్ళు చూసుకొని ఎకరానికి 10,000 వరి పొలానికి ఇచ్చారు. మా దగ్గర కూడా ఒక 20 ఎకరాల దాకా నష్టపోయిన అందరూ కూడా ఎకరానికి 10,000 దాకా ఇచ్చారు. ఈసారి కూడా మేము ఇస్తామని భావిస్తున్నాం.
సార్, గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతమైనని, ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఆ చట్టం ద్వారా రైతులకు రెవెన్యూ సమస్యలు ఏ విధంగా పరిష్కారం అవుతున్నాయి గ్రామ లెవెల్లో?
మా దగ్గర తక్కువగా ఉన్నాయండి సమస్యలు, ధరణిలోనే ఎక్కువగా అయిపోయినాయి. కొన్ని ఉన్నమాట వాస్తవమే, పట్టేదారు ఒకళ్ళు ఉండి అనుభవదారులు ఒకళ్ళు ఉన్నమాట వాస్తవమే. అయితే భూభారతి వచ్చిన తర్వాతకి మేము అందరం కూడా స్కూల్లో గ్రామ సభ పెట్టిన తర్వాతకి ఎవరైతే కొంతమంది మిగిలిపోయారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు. ఇప్పుడు అది వెరిఫికేషన్ నడుస్తుంది, దాంట్లో మ్యాక్సిమం అయిపోతాయి అనేది మేము అనుకుంటున్నాం.
సార్, గత ప్రభుత్వంలో విఆర్ఓ వ్యవస్థ తొలగించింది, ఇప్పుడు అదే ఆ వ్యవస్థను ఇప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎట్లా ఉంటుంది గ్రామ స్థాయిలో?
సార్, గత ప్రభుత్వంలో విఆర్ఓ వ్యవస్థ అనేది ఉండాలండి, అది లేకపోతే ఇబ్బంది అవుతుంది.
ఏమవుతుందంటే ఇక్కడ మేము ఒక క్యాస్ట్ సర్టిఫికేట్, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకొని పోతే అక్కడ డైరెక్ట్గా ఆర్ఐ ఉంటుండు. మాకు ఆ ఆర్ఐ తోటి ఆర్ఐ వచ్చి ఎంక్వైరీ చేసుకొని రిపోర్ట్ ఇవ్వాలంటే కొంచెం టైం తీసుకుంటుంది. అదే ఇప్పుడు విఆర్ఓ వ్యవస్థ ఉందనుకోండి, వాళ్ళు ఏంటంటే ఊరి మీద వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉంటుంది. ఒక విలేజ్ వాళ్ళకి ఉండేది ఒక విలేజ్, రెండు విలేజ్లు ఉంటాయి. వాళ్ళకి ఆ విలేజ్ మీద పూర్తిగా వాళ్ళకి పని భారం తక్కువగా ఉంటుంది కాబట్టి ఎమ్మటే సర్టిఫికేట్ ఎమ్మటే అయిపోయింది. అదేవిధంగా ఇప్పుడు రెవెన్యూ ఏవైనా మన రెవెన్యూ సమస్యలు ఏదన్నా కూడా వాళ్ళు ఎంక్వైరీ తొందరగా చేసుకుంటారు. ప్రతిదీ కూడా ఆ ఊరి మీద వాళ్ళకి అవగాహన ఉంటుంది కాబట్టి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా 2-3 రోజుల్లో పరిష్కారం అయ్యింది. మరి గత ప్రభుత్వం ఎందుకో మాకు అర్థం కాలేదు, విఆర్ వ్యవస్థను తీసింది. ఆర్ఐ పెట్టిన తర్వాతకి వాళ్ళకి విలేజ్ ఒక 10-10 విలేజ్ ఉండేది ఒక ఆర్ఐకి. మరి వాళ్ళు ఆ ఉన్న అప్లికేషన్ని చేయాలంటే ఇబ్బంది అయ్యేది. ఈరోజు క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానివ్వండి, కళ్యాణ లక్ష్మి కానివ్వండి, ఏదైనా సరే ఏ సమస్య అయినా కూడా 2-3 రోజుల్లో పరిష్కారం అవుతుంది. ఇది విఆర్ వ్యవస్థ అనేది చాలా ఉండాలండి. ఇది లేకపోతే సమస్యలకి కొద్దిగా ఇబ్బందికరం, మనకు పరిష్కారం తొందరగా దొరకదు.
సార్, గ్రామ స్థాయిలో ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు సార్, కుక్కల బెడద కోతుల బెడద బాగా ఉందంటున్నారు. వీటిని నియంత్రించాలని కూడా కోరుతున్నారు సార్. మీరు మంత్రి గారి దృష్టికి ఏమైనా తీసుకుపోయారా? తీసుకపోతే ఆ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం కనిపిస్తుంది అంటారా?
ఇది కుక్కలు కోతులు అన్నమాట వాస్తవం అండి. ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్నాయి. మా గ్రామ పంచాయతీకి ఎక్కువగానే ఉన్నాయి. ఈ ఉండటం వల్ల ఏమవుతుందంటే పిల్లగాళ్ళు బయటికి పోవాలని ఇబ్బంది పడుతున్నారు. తర్వాతకి వ్యవసాయం చేసుకోవాలంటే కోతులు వల్ల వ్యవసాయం చేయలేకపోతున్నారు రైతులు. ఈరోజు ఏ పంట వేయాలన్నా కూడా ముందు వాళ్ళ ఇంటి దగ్గర ఉండలేదు, లేవగానే లేచి చేనుకి వెళ్ళిపోతున్నారు. అక్కడికి పోతే అక్కడ ఒక కోతులు మీద పడే పరిస్థితి ఉంది. కొంచెం ఇబ్బంది పడడం వాస్తవమే. గతంలో మేము పట్టించినప్పటికీ కూడా మళ్ళీ పిల్లలతోటి మళ్ళీ పెరిగినాయి. అవి ఊర్లో ఉన్నాయి కోతులు, శాలల్లో ఉన్నాయి. ఈ మంత్రి గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తామండి. తీసుకెళ్తే మంత్రి గారు అనేది కూడా ఏంటంటే మీరు అడవులు పెంచండి అనేది వాళ్ళు మంచి ఆలోచన చేస్తున్నారు. కానీ రైతులు ఏమైందంటే అడవుల్ని నరికేస్తున్నారు. అడవులు నరకటం వల్ల ఏమవుతుందంటే అడవులో ఉండే జంతువులు ఊళ్ళలోకి వస్తున్నాయి. అది దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఇది సమస్యకి మరి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఆలోచించాలా.
సార్, అధిష్టానం గురించి మీకు అవకాశం ఇస్తే పోటీ చేసే అవకాశం ఉందా సార్? మరి
మాకు జడ్పీటీసీగా, ఎంపీటీసీగా బీసీ వచ్చిందండి మొన్న వచ్చిన రిజర్వేషన్లలో. సరే ఏం జరిగిద్ది అనేది వేరే విషయం. సరే అవకాశం ఇస్తే జడ్పీటీసీగా పోటీ చేయాలనే ఆలోచనలో మేము ఉన్నాం. సరే మేము ఏంటంటే ముఖ్యంగా మేము సర్పంచ్ చేయాలనే ఆలోచనలో మేము ఉన్నాం.
సార్, మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా సార్? ఎలాంటి అభివృద్ధి కొనసాగే అవకాశం ఉందంటారు మీరు మంత్రి గారి సహకారంతో?
మంత్రి గారి సహకారంతో మేము ఊరిని 4 వైపులా సీసీ రోడ్లు అనేది మాకు ఆలోచన ఉంది. మా విలేజ్కి ఒకటే సీసీ రోడ్డు ఉంది. అయితే మేము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినాం. తీసుకెళ్ళిన తర్వాతకి ఇప్పుడు మా కోయిచలక నుంచి కామంచివల వరకు సీసీ రోడ్డు 2,50,00,000 ఆల్రెడీ వర్క్ నడుస్తుంది. అదే కాకుండా ఇప్పుడు మేము మా ఊరు నుంచి దారి మన చిమ్మపూడి ఒకటి ఉంది, లింక్ రోడ్డు చిమ్మపూడి కూడా అవి కూడా 3 కోట్లతోటి శాంక్షన్ అయింది. ఇవి కాకుండా ఏవైతే డొంక రోడ్లు ఉన్నాయో ప్రతి డొంక రోడ్డుకు కూడా మేము ఒక గ్రావెల్ కానివ్వండి, సీసీ రోడ్లు అవకాశం ఉంటే బీటీ రోడ్డు, అవకాశం లేకపోతే గ్రావెల్ తోటన్నా మేము ఎందుకంటే ఈరోజు వ్యవసాయాలు మారిపోయినాయి. గతంలో వ్యవసాయాలు అరకలతో తోలేది, కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే ట్రాక్టర్లు కానివ్వండి, ట్రాలీ కానివ్వండి, ఆటోలు కానివ్వండి, ఆ యాంత్రీకరణ అయిపోయింది.
యాంత్రీకరణ.
ఆ గట్టి దగ్గరకు పోవాలా, పోతేనే ఈరోజు వ్యవసాయం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మేము అన్ని రోడ్లకు కూడా బీటీ రోడ్లు వేయాలనే ఆలోచనతో ఉన్నాం. అది కాకుండా మాకు ఇప్పుడు మా హై స్కూల్కి కూడా కాంపౌండ్ వాళ్ళు గతంలో ఉండేది, అంత కూలిపోయింది. దానికి కూడా మాకు 12 లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. అదేవిధంగా ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది, దానికి కూడా 10 లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి. ఇవి కాకుండా మేము అన్ని డ్రైనేజీలు కూడా ఇంకా విలేజ్లో కొంత డ్రైనేజ్ ఉన్నది. సరే, మా విలేజ్లో డ్రైనేజ్ కన్నా ముందు ఆ నీటి ఏవైతే ఉందో ఊరు బయట పోయిన నీటిని శాలలోకి పోనీయకుండా కొంచెం డొంకలకు మళ్ళిస్తే ఎవరు నష్టపోరు అనేది మేము ఆలోచిస్తున్నాం. తర్వాతకి ఇక్కడ పార్కులో ఏర్పాటు చేయాలనేది ఈరోజు, ఎందుకంటే పార్కులు కొంత మానవ శైలిలో మార్పు వచ్చిన తర్వాతకి ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం పూట ఒక 1 అవర్, ఉదయం పూట ఒక 1 అవర్ అనేది నడవాల్సిన వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలనేది వస్తుంది. కాబట్టి గ్రామ పంచాయతీలో కూడా మేము పార్కులు ఏర్పాటు చేయాలనేది ఒకటి. తర్వాత లైబ్రరీ, పిల్లగాళ్ళకి విద్య మీద పూర్తిగా అవగాహన ఉండాలనేది, సమాజం మీద అవగాహన ఉండాలంటే ఒక లైబ్రరీ ఒకటి. ఎవరైతే వాళ్ళు కొంతమంది ఎక్స్పీరియన్స్ ఉన్నారు, వాళ్ళ అనుభవంతో రాసిన పుస్తకాలు ఉన్నాయి, అవి చదివితే వాళ్ళలో మార్పు వస్తుంది. ఆ ఆలోచన కూడా చేయాలి మేము అవకాశం ఉంది. తర్వాత ఒక కమ్యూనిటీ హాల్ ఒకటి ఏర్పాటు చేయాలని, ఎవరెవరిలో కూర్చోవాలన్నా కొంత ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి విలేజ్లలో రాజకీయాలు అభిప్రాయ భేదాలు ఎక్కువగా ఉంటాయి. ఒక కమ్యూనిటీ హాల్ ఉంటే ఏమైందంటే ఒక 20-30 మంది ఆడ కూర్చొని గ్రామానికి సంబంధించిన విషయాల్ని మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ డ్వాక్రా మహిళలు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది, మేము అది కూడా ఆలోచించినాం. డ్వాక్రా మహిళలకు కూడా కమ్యూనిటీ హాల్ ఉంటే వాళ్ళు ప్రతి నెల మీటింగ్ పెట్టుకుంటారు మహిళలు. మరి వాళ్ళని కూడా ఇళ్ళ దగ్గర పెట్టుకోకుండా ఆ కమ్యూనిటీ హాల్లో పెట్టుకుంటే వాళ్ళకు కూడా సౌకర్యంగా ఉంటుంది అనేది మేము భావిస్తున్నాం. ఇట్లా అన్ని విధాలుగా ప్రతిదీ కూడా గ్రామానికి మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో ఆ వసతులను కూడా కల్పించాలనేది మా ఆలోచన ఉంది. మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళినాం. మొన్న గ్రామ సభ జరిగినప్పుడు కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత కూడా మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే సార్ కూడా ప్రత్యేకంగా చెప్పారు మన గురించి కూడా, ఇంత సమగ్ర విశ్లేషణ, ఈరోజు ఎన్ని కార్డులు వచ్చినాయి, ఎన్ని సీఎంఆర్ఎఫ్ చెక్కులు వచ్చినాయి, ఎన్ని కళ్యాణ లక్ష్మి వచ్చినాయి, కళ్యాణ లక్ష్మి ఎంతమందికి ఇచ్చినాం, ఎంతమందికి రేషన్ కార్డులు వచ్చినాయి, ఈరోజు ఏవైతే ఉన్నాయో ఉచిత కరెంట్ ఏదైతే ఉందో ఎంతమందికి వస్తుంది, ఎంతమందికి అందలేదు, ఇట్లా ప్రతిదీ కూడా సార్ దృష్టికి తీసుకెళ్ళినాం. సార్ కూడా, మంత్రి గారు కూడా మన్ని అసలు ఇంత అవగాహన అనేది విలేజ్ మీద ఉండాలని మండల స్థాయి మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది మన గురించి ప్రత్యేకంగా.
సార్, స్థానిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఓటు అనేది పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో మనికో అమ్ముకోవడం జరుగుతుంది ఓటర్లో కానీ ప్రజలు. ఆ ప్రలోభాలకు కూడా రాజకీయ పార్టీలు గురి చేస్తున్నాయి. అలాంటి సంస్కృతిని అరికట్టడానికి మీ వంతు కృషి ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
మేము మద్యానికి చాలా దూరం అండి.
నేను మా కుటుంబంలో మా నాన్నగారు మా చిన్నతనంలో మద్యానికి అలవాటు పడి తాగుతున్నప్పుడు మాకు కొంచెం బాధ అనిపించింది. వాళ్ళు తాగి కొంచెం ఎక్కువ మాట్లాడటం, రోడ్ల మీద పడటం అవన్నీ కూడా మేము ప్రాక్టికల్గా చూసినాం. మద్యానికి మేము దూరంగా ఉండేది. మేము ఎవరైనా మా పక్కన ఎవరైనా మద్యం తాగుతున్నా కూడా మేము వద్దని చెప్పేది. అదే కాకుండా ఒక్కరోజు మద్యం గురించి మనం ఆలోచిస్తే జీవితం అనేది మనం 5 సంవత్సరాలు నష్టపోతాం. ప్రతిదీ కూడా ఇలా ఒక 1000 రూపాయలు ఇచ్చినా 2000 రూపాయలు ఇచ్చినా తీసుకొని ఓటేసుకుంటే అది మంచి పద్ధతి కాదు. అది యువకులలో మార్పు రావాలా. ఆ మార్పు అనేది రావాలని కోసం మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. సరే, ఎంతవరకు అయితే అనేది మేము చేయలేము. దీంట్లో రాజకీయ నాయకుల పాత్ర కూడా ఉంది. మేము దాన్ని పూర్తిగా లేదంటలేదు. ఎవరి అవసరం కోసం వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకేమో డబ్బులు అవసరం, మాకేమో ఓట్లు అవసరం అన్నట్టు చేస్తున్నారు. కానీ అది కరెక్ట్ పద్ధతి కాదు. ఏదైనా స్వచ్ఛందంగా ఓటేయాలా, రూపాయి తీసుకోకుండా. డబ్బులు ఇచ్చిన తర్వాతకి వాళ్ళ ఆలోచన విధానం కూడా మారుద్ది. ఆ విధానం అనేది అరికట్టాలనేది మేము భావిస్తూ ఉన్నాం.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.
Thank you sir.